Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మగువలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మహిళలను ఈరోజు సమున్నతంగా గౌరవించుకుంటున్నారు. అనేక చోట్ల మహిళలకు సత్కారాలు జరుగుతున్నాయి. పారిశ్రామిక రంగంలో, విద్యా రంగంలో, అనేక రంగాల్లో మహిళలు సముచితమైన గుర్తింపు పొందిన మహిళలకు ఈరోజు సమాజం సత్కారం చేస్తోంది, సన్మానం చేస్తోంది, వారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తోంది. అయితే అందరికీ సన్మానం జరుగుతుంది, అందరికీ సత్కారాలు జరుగుతున్నాయి. అనేక రంగాల్లో విశిష్టమైన ప్రాధాన్యత కలిగిన వాళ్ళందరికీ సమాజం సత్కారం చేస్తుంది. కానీ ఒక సెక్టార్ ఉంది. ఆ సెక్టార్ను ఎవరన్నా పట్టించుకుంటున్నారా అంటే పట్టించుకోరు. కానీ ఓ వ్యక్తి, ఓ సామాన్యుడు ఆ సెక్టార్కు, ఆ సెక్టార్లో ఉన్న మహిళలకు కూడా సత్కారం చేశాడు, సన్మానం చేశాడు. ఎస్, secendrabadలోని skandagiri hills ప్రాంతంలో రోడ్డు ఊడ్చే వాళ్లకు, రోడ్డు క్లీన్ చేసే వాళ్లకు, పరిసరాలను శుభ్రం చేసే వాళ్లకు, అంటే పారిశుద్ధ్య సిబ్బందికి ఆ వ్యక్తి సన్మానం చేశాడు, సత్కారం చేశాడు. ఎస్, ఈ సంఘటన secendrabadలో జరిగింది. secendrabadలోని skandagiri hills welfare association అధ్యక్షుడు ఎంఎన్ రావు పారిశుద్ధ్య సిబ్బందికి సన్మానం చేశారు. ఆయన ఇలా చేయడానికి కారణం ఏంటంటే, పారిశుద్ధ్య సిబ్బంది పారిశుద్ధ్య సిబ్బంది మన పరిసరాలను శుభ్రంగా ఉంచుతారు, మన పరిసరాలను చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంచుతారు. వాళ్ళు కంపు, బురద, మట్టి, ఎలాంటి మురికి ఉన్నా వాళ్ళు క్లీన్ చేస్తారు. వారికి సత్కారం ఇవ్వాల్సిన అవసరం చాలా ఉందని, వారిని గౌరవించుకోవాల్సిన అవసరం చాలా ఉందని, అన్ని రంగాల్లో మహిళలకు సత్కారాలు, సన్మానాలు జరుగుతాయి కానీ ఇలాంటి వారిని చాలామంది పట్టించుకోరని, ఇదే కారణంగా వీరికి సన్మానం చేశానంటూ ఆయన వెల్లడించారు. ఎందుకంటే వీళ్లకు సన్మానం చేయాల్సిన అవసరం చాలా ఉంది, వీళ్ళను గౌరవించాల్సిన అవసరం చాలా ఉంది. వీళ్ళు ఉంటేనే మన పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, వీళ్లతోనే మనం పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి వీరికి సన్మానం చేయడం ఎంత మాత్రం తప్పు కాదని, సన్మానం చేయాల్సిన బాధ్యత మనందరిది అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఆ అసోసియేషన్ సెక్రటరీ వాయుగుండ్ల రఘునాథ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.